శంకర నాగచరే రామరా. అమ్మా కనకమహాలక్ష్మి ధర్మం చేయి తల్లే. శంకర అమ్మ అందాల సుందరి చక్కని తల్లి ధర్మం చేయ అమ్మా.
ఒరే సత్తిపండు, కనక మహాలక్ష్మి అంటున్నాడు, అందాల సుందరి అంటున్నాడు. నేను అందంగా ఉంటాను వాడికి ఎలా తెలుసురా?
బహుశా వాడు గుడ్డోడు అయి ఉంటాడమ్మా.
ఏడ్సావులో వెదవా, ముందు వాడిని లోపలి పిలు. పిలవపోయావో వారం రోజుల నుంచి ఫ్రిడ్జ్లో ఉన్న కూరలన్నీ వాళ్ళు నువ్వు తినాల్సి వస్తుంది.
వామ్మో, ఈ శిక్ష వాడికి కాదమ్మో, నాకు. ఉండండి పిలుస్తా. ఒరే అప్పల కాళిదాసా, అందాల సుందరా, రారా నీకు పెట్టింది గట్టి, రా రారా రా.
వత్తనా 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 బాబా, పిచ్చగాన్ని కూడా సీపు గట్టిని పిలిచినట్టు పిలుస్తున్నా. వత్తనా బాబా, వత్తనా బాబా, వత్తనా బాబా. నీ కొంప అనుకొని రాలేదమ్మా.
ఏంట్రా అలా పారిపోతావేంట్రా?
పారిపోక ఏం చేయమంటావమ్మా? మొన్న నీ కొంప ముందుకు వస్తే అయ్యయ్యో కుడుములు తీసుకొచ్చి నా బొచ్చులో వేసావు. అవి జారి నేల మీద పడి రోడ్డు అంతా నెర్లించినాయి. అయ్యయ్యో కడప నాటు బాంబులు అనుకుని పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి వారం రోజులు అరండాలు పెట్టి అసల్లో పెట్టి కుల్ల పొడిచారు. అమ్మో బతికుంటే నాలుగు ఇళ్ళు అడుక్కొని బతుకుతాను తల్లో, నీ కొంపకు రానమ్మా.
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, నీకు ఇవాళ ఏం భయం లేదురా, నీకు చికెన్ బిర్యానీ పెడతానుగా.
చికెన్ బిర్యానీ నిజంగా పెడతారా?
నిజంగా పెడతానురా, ఇవాళ పొద్దునేరా వండింది.
ఫ్రెష్గా ఉందా? ఆహా,
ఏం చేస్తావో మరి చెప్పు.
మరి ఏం చేయమంటారు చెప్పండి అమ్మగారు? మరి ఇంటి పనులు చేయమంటారా?
దాన్ని మా సత్తిపండున్నాడుగా,
మరైతే బయటికి వెళ్ళి బజారు పనులు చేయమంటారా?
దానికి మా ఆయన ఉన్నాడులేరా.
మరైతే పెరట్లోకి వెళ్ళి మొక్కలన్నీ పీకి బయట పారేయమంటారా ఏంది?
ఇవాళ ఏం చెయ్యొద్దురా, నేను చెప్పే కథ విని ఎలా ఉందాలో చెప్పాలి.
కథేగా అదే కదా అమ్మగారు, చెప్పండి అమ్మగారు ఏంటాను.
మధ్యలో రాకూడదురోయ్.
అమ్మగారు అమ్మగారు, వాడి మానాన వాడిని వదిలేస్తే నాలుగిళ్ళు అడుక్కొని బతుకుతాడండి.
నువ్వు నోరు మూస్తావా? వినేది వాడు పోయేది వాడు.
చూస్తే నలుగురు పిల్లలు కల్లాళ్ళ కనపడుతున్నాడండి.
అరే
అప్పు ఎగసాయదారుడే.
నువ్వు నోరు మీరా, నీకెందుకు అదంతా అడ్డం పడతావు ప్రతిదానికి. వినేది వాడు పోయేది వాడురా.
పోయేదేందమ్మా?
చికెన్ బిర్యానీ తినిపోతామని లేరా.
ఆహా అట్టన్నావా? సరే అమ్మగారు కథ చెప్పండి. ఇదిగో ఆ కుర్చీ తెచ్చి అమ్మగారికి అయ్యి ముందుకై అయ్యి
అమ్మగారు, ఈ ఎదవ మనం చేయితే అర్థం కాలేదు కానీ రండి రండి కూర్చోండి. ఈ దెబ్బతోటి ఎదవగా వంటవా ఓటవా తేలిపోవాలి.
కూర్చోండి అమ్మగారు, కూర్చోండి. అమ్మగారు ఆ కాళ్ళు ఒకసారి ముందు పెట్టండి అమ్మగారు.
ఎందుకురా?
మీలో నాకు ఒక వాసిరెడ్డి సీతాదేవి, ఎద్దరపూడి సులోచనారాణి, అరికపూడి కౌసల్యాదేవి కనపడుతుంది. తల్లో తల్లా.
అదేం కాదురా, చక్కగా కథ విను, ఎలా ఉందో చెప్పు.
అట్టాగే అమ్మగారు. అమ్మగారు కథ అంటే అనగనగా ఒక రాజు, ఆ రాజుకి ఏడుగురు చేపలు, ఏడుగురు కొడుకులు, 7 చేపలు తెచ్చారు. అదే కదా అమ్మగారు.
అదేం కాదురా, ఇది సరికొత్త రకమైన కథ.
అబ్బో కొత్త కథ అయితే చెప్పండి అమ్మగారు, మొదలు పెట్టండి అమ్మగారు, మీదే ఆలస్యం.
మొదలు పెడుతున్నా.
అర్ధరాత్రి సరిగ్గా 12 గంటలు, చుట్టూ దట్టమైన చీకట్లు, శ్మశానం నడిబొడ్డున రేగుతున్న మంటలు, పగులుతున్న పుర్రెలు,
వామ్మో, అయ్యో
లేచి నడిచొస్తున్న సగం కాలిన 4 శవాలు.
అమ్మా,
అమ్మగారు 4 కాదండి 5.
ఇందులో ఉంది నాలుగేరా.
ఓ కాసేపటి తర్వాత మీ దిక్కుమాల కదిరి వాడు ఎటు కూడా పోతాడు కదండి, అకౌంట్ కరెక్ట్ సరిపోద్ది.
నువ్వు నోరు మీరా, నువ్వు వినరా.
అమ్మ
దా కథలో మధ్యలో రాకూడదురే.
అస్సలు రానమ్మా.
ఇంకా ఉంది కథ విను.
ఇంకా ఉందా అమ్మగారు? ఎట్లా సారి మీకేమవుతాడమ్మా?
మా తాతయ్యరా,
ఆడింత గుడ్లు వేసుకొని ఇట్టా ఇట్టా అంటాడు. రాంగోపాల్ వర్మ ఏమవుతాడమ్మా?
మా బాబాయి,
ఆడు ఎండమూరి వీరేంద్రనాథు.
మా అన్నయ్య
ఇంతకీ నీ పేరేంటి తల్లే?
జగన్మోహిని.
అమ్మో, అందరూ దెయ్యాల కార్ఖానా నుండి వచ్చినట్టున్నారే.
అరే మొత్తం వినరా.
చెప్పమ్మా, అయ్యంటా చెప్పమ్మా తొందరగా.
ధడేలన కద్యోధుడు ఆవిర్భవించినట్టు, పశ్చాత్పాలిని పాలనేత్రం నుండి మంటలు ఎగసినట్టు, నాగాంతకపు రెక్క ఠప ఠప కొట్టుకుంటున్నట్టు, కృకలాసపు రక్తం చిమ్మి భూమండలం తడిసినట్టు, వికృతమైన సకృత్ప్రజనపు అరుపు, వికృతమైన నిర్నిమేషపు కర్ణు.
ఆడెవడమ్మా? వామ్మో అమ్మ, అయ్యో నా కర్మ కాలేదు అమ్మా.
ఏమిట్రా
అమ్మగారు, ఇది కదేనా అమ్మా?
ఇది కథేరా? కథలో మొదటి సీన్ ఇలానే ఉండాలిరా.
ఇది పట్టు ఎపిసోడా అమ్మా?
ఓ నీ దరిద్రుడా, కాసేపు ఉంటే
ఇంకా చాలా ఉన్నాయా?
నీ పుర్రె పగల కొట్టుకొని ఆ మెదడు ఆ బొచ్చలో వేసుకొని పోతావు. ఎదవ ఎదవ రావద్దన్నానా?
మొత్తం వినరా,
సరే అమ్మగారు చెప్పండి అమ్మగారు. అమ్మగారు పలావ్ పెడతారుగా, ముందు పలావ్ పెట్టండి అమ్మగారు, తింటా ఇంటా కథ.
కడుపు నిండా పెడతాను రా. కథ వింటే కానీ నేను పానం పెట్టను రా.
నీ కథ పూర్తయ్యేసరిగా పలావ్ పాసిపోద్దమ్మా.
అయిపోతుందిరా, ఇంకొంచెం విను.
చెప్పు.
ఇంతలోకే అక్కడికి హీరో హీరోయిన్లు ఆ శ్మశానంలో హిమాలయాల్ని ఊహించుకుంటూ డ్యూయెట్ వేసుకుంటారా.
ఏందండి అమ్మగారు, హీరో హీరోయిన్లు శ్మశానంలో హిమాలయాలను ఊహించుకుంటూ డూయట్ పాడుకుంటారా? ఏమి క్రియేషన్ అమ్మా!
అందులోకే 90 మంది జూనియర్ ఆర్టిస్టులు కూడా ఉంటారా వాళ్ళ వెనక.
90 మంది జూనియర్ ఆర్టిస్టులు, ఆ 10 మందిని వదిలేవేం తల్లే?
వాడు కూడా తర్వాత వస్తారా.
అమ్మగారు ఆ టైర్కి అక్కడికి నక్కలు తోడేళ్ళు కూడా వస్తాయి కదండి.
ఏరోయ్ నీకు కూడా కదలటం వస్తుంది రోయ్.
మీ దిక్కుమాల కథలు ఇని ఇని.
అందులోకే అక్కడికి విలను 3 హెలికాప్టర్లు, 4 సుమోలు, 16 కార్లు వేసుకొని వచ్చేస్తాడు.
ఏంది అమ్మగారు, హెలికాప్టర్లు సూమోలు కార్లు వేసుకుని ఇలాను శ్మశానంలోకి వస్తాడా?
హీరోని చంపడానికి.
ఎందుకమ్మా? హీరోని చంపడానికా? అంతేనా అమ్మగారు, చంపిన తర్వాత పూడసవచ్చు, తర్వాత కాలవచ్చు.
అప్పుడు వాళ్ళిద్దరికి, హీరోకి విలన్కి, హీరోనికి విలన్కి ఇద్దరు కూడా ఏ యుద్ధం జరుగుతుందిరా. ఒక్కొక్కళ్ళు ఆ యుద్ధంలో.
ఒరేయ్ వీడు మోహన్ కళ్ళు చన్నీళ్ళు చల్లరా కాస్త, లేస్తే మిగతా క్లైమాక్స్ ఉంటాడురా.
అమ్మగారు మిగతా కథ కూడా ఇంటే వాడి ముక్కులో దూదెట్టి నోట్లో ఆకులెట్టి ఇట్లా లేపాలండి వాడికి పాడికట్టే.
మమ్మీ
వామ్మో, ఈడి పేడానికి ఇది ఒకటి మిగిలిపోయినట్టుంది.
అమ్మలు
మమ్మీ, నేను కొత్తగా ఒక జ్యూస్ చేశాను. 1 2 3 అప్పుడే 3 వికెట్లు పడగొట్టావే మమ్మీ. టీమిండియా కన్నా నువ్వే గ్రేటే మమ్మీ.
ఏం చూసే?
ఇదా కాకరకాయలు మిరపకాయలు మిక్సీలో వేసి, అట్టికాయలు టమాటాలు ముక్కలుగా కోసి, కరక్కాయలు వెలక్కాయలు పొడిగొట్టి పోసి, చివరికి కోడిగుడ్డు గిలకట్టి వేసా మమ్మీ.
అమ్మాయి గారు అందులో గన్నేరు పప్పు వేయడం మర్చిపోయారండి.
అది దొరకలేదురా సత్తిపండు.
మరిహనే ఇదిగో వీడి నోట్లో పోయండి, లేస్తే మిగతా కథ కానీ వినిపోతాడు.
అలాగే
అమ్మాయి గారు రండి, ఈ గరటలో పోయినే ఏదో ఈ దెబ్బతోటి ఓటో ఓటో తేలాలి. అమ్మాయి గారు, అమ్మాయి గారు ఏం పెట్టి తయారు చేశారండి? వాళ్ళు కదులుతున్నాడు.
మమ్మీ, నా జ్యూస్ పనిచేసిందే.
ఆ జ్యూస్ తీసుకెళ్ళి శ్రీహరి కోటలో రాకెట్లో పోయమ్మా, అవన్నా ఎగురుతాయి.
అమ్మగారు అయ్యా బాబు, నేను ఎవరన్నా
నా కథ వింటున్నావురా?
కదా కథ నేను చెప్తానమ్మా, నేను చెబుతా కథ. సముద్రంలో సింహం మీద హీరో, ఎడారిలో కాకిలాగా ఇలను, ఎడారిలో ఈగలాగా హీరో, డ్రైనేజీలో కప్పలాగా ఇలను, కత్తులతో కాసుకుంటూ గన్నులతో నరుక్కుంటూ అటు ఇలను అటు హీరో, అటు ఇలను అటు హీరో, అటు ఇలను అటు హీరో, అటు శం అటు శం అటు శం అటు శం డిశం డిశం డిశం.
ఒరే సత్తిపండు,
అది షో.
ఒరే సత్తిపండు, వాడు వచ్చి ఇక్కడే వదిలేసి వెళ్ళాడు రా.
ఇది బొచ్చ కాదు, ఓ బిచ్చగాడి అచ్చయ్య పాత్ర. ధోని అవ్వ, నీ దిక్కుమాల కథ వినే కంటే నాలుగు ఇళ్ళు అడుక్కొని బతికితే బెమ్మాడగా బతకొచ్చు. అమ్మా చందు అనవాయమ్మ తల్లే, అమ్మా ఎర్రగుంట లచ్చి తల్లే, అమ్మా కాస్త అన్నం ఉంటే పెట్టండి అమ్మా.
ఒరే సత్తిపండు, ఒరే సత్తిపండు, సత్తిపండు, సత్తిపండు. మమ్మీ, సత్తిపండు వెళ్ళిపోయాడే.
ఇంకెవరన్నా ఉంటే పిలవే, కథ చాలా ఉంది.
సత్తిపండు వెళ్తూ వెళ్తూ గేటుకి బివేర్ ఆఫ్ డెవిల్స్ అని బోర్డు తగిలించి వెళ్ళాడే.
బివేర్ ఆఫ్ డెవిల్సా అంటే ఏంటి?
దెయ్యాలున్నాయి జాగ్రత్త అని.
అమ్మో, నా ఇల్లు దయ్యాలు కంపా.